శ్రీమాత్రే నమః. మనోవికాసానికి ఉపవాసం ఎలా తోడ్పడుతుంది? ఉపవాసాది కార్యక్రమాల వల్ల శరీరం ఆరోగ్యం రక్షించబడుతుంది. యోగం, ధ్యానం, ప్రార్థన లాంటివి మనిషి ఆలోచనలను నియంత్రిస్తూ మనోవికాసానికి దోహదపడతాయి. తద్వారా ఆధ్యాత్మిక శక్తి పెరిగి కష్టాలను, దుఃఖాలను, బాధలను ఓర్చుకునే శక్తి సామర్థ్యాలు లభిస్తాయి. ఉత్తమ గ్రంథాలను చదివి ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించుకోవచ్చు. లేదా ఆధ్యాత్మిక గురువును ఆశ్రయించి సాధన ద్వారా అనుకున్నది సాధించవచ్చు. ఆధ్యాత్మిక జీవన విధానాన్ని అలవాటు చేసుకుంటే మనిషి జీవన శైలి పూర్తిగా మారిపోతుంది. చెడు అలవాట్లకు సదా దూరముగా ఉండి సదాచారాలను పాటించటం జరుగుతుంది.